సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వేదాల్లో ఉన్నవే పాశ్చాత్యుల ఆవిష్కరణలు. సంస్కృతంలో అన్నీ ఎప్పుడో రాసి ఉన్నాయి. ఇస్రో చైర్మన్ సోమనాథ్ వ్యాఖ్యలు. ఉజ్జయిని. గణితం, వైద్యం, ఖగోళ శాస్త్రం, ఆధ్యాత్మిక విద్య తదితరాలన్నీ సంస్కృతంలో రాసి ఉండడంతో వేదకాలం నుంచి మనది విజ్ఞాన సమాజమని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ పేర్కొన్నారు. అయితే ఈ విజ్ఞానమంతా కొన్ని వేల ఏళ్ల తరువాత పాశ్చాత్య శాస్త్రవేత్తల ఆవిష్కరణలుగా తిరిగి మన దేశానికి వచ్చాయని చెప్పారు. బుధవారం ఉజ్జయినిలో మహర్షి పాణిని సంస్కృత వేద విశ్వవిద్యాలయం 4వ స్నాతకోత్సవాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ప్రపంచంలోనే ప్రాచీన భాషల్లో సంస్కృతం ఒకటి. కవిత్వం, తర్కం, వ్యాకరణం, తత్వం, శాస్త్ర సాంకేతిక రంగాలు, గణితం, ఇతర అనుబంధ పాఠ్యాంశాలన్నీ దానిలో ఉన్నాయి. సూర్య సిద్ధాంతం అనే గ్రంథంలో మాకు సంబంధించిన అంశాలున్నాయి. సౌర వ్యవస్థ, సూర్యుని చుట్టూ అది పరిభ్రమించే తీరు, దానికి పట్టే సమయం వంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడి నుంచి అరబ్బుల వద్దకు, ఆ తర్వాత ఐరోపాకు వెళ్ళి మళ్ళీ మనకు వచ్చాయి. సున్నా, అనంతం, బీజగణితం, పైథాగరస్ సిద్ధాంతం వంటి వాటి గురించి సంస్కృతంలో అత్యంత ఖచ్చితత్వంతో కవితాత్మకంగా ఎప్పుడో మన ప్రాచీనులు వివరించారు. విశ్వం కూర్పు, లోహశాస్త్రం, వైద్య చికిత్సలు వంటి వాటిని సంస్కృతంలో పొందుపరిచారు. కంప్యూటర్ భాషకు ఇది చక్కగా సరిపోతుంది అని సోమనాథ్ చెప్పారు. భారత్ మాతాకి జై. దీనికి దగ్గరలో ఉన్న మాటని పరమాచార్య వారు కూడా చెప్పారు, మన వేదం యొక్క గొప్పతనాన్ని. అది కూడా చూద్దాం. ఇతర ధర్మాలన్నీ వేదం నుంచే. ఇతర మతకర్తలు చెప్పిన ధర్మాలన్నీ పరిశీలించి చూస్తే అవి వేదాలలోనే కనిపిస్తాయి. ఇతర ధర్మగ్రంథాలన్నీ వేదాలకు పిమ్మటనే పుట్టినట్టు చరిత్ర వల్ల తెలుస్తున్నది. వేదాలు చెప్పని ధర్మము సత్యము లేవు. వేదం ఎప్పుడు పుట్టిందో మనం నిర్ణయించలేము. వేదకాల నిర్ణయం చేయబోనటం నక్షత్రాన్ని గణించడం వంటిది. ఈ మంచి మాటలు చెప్పిన వారు పరమాచార్య వారు. టెలిగ్రామ్ పరమాచార్య వారి గ్రూప్ నుండి సేకరించబడింది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.